Bhadrachalam పట్టణంలోని కేసీఆర్ కాలనీలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పటికీ అర్హులకు అందలేదని అంటున్నారు స్థానికులు. గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించి ఇళ్లను కేటాయించారు. అయితే మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడంతో ఇళ్ల పంపిణీ ఆగిపోయింది. గృహప్రవేశం చేసుకునే అవకాశం ఇవ్వకపోవడంతో ఇప్పుడు పిచ్చి మొక్కలు, వ్యర్థాలతో ఇళ్లు అధ్వానంగా మారిపోయాయని స్థానికులు వాపోతున్నారు.
బీఆర్ఎస్ పాలనలో మరి కొంతమేరకు పనులు పురోగతి చెంది ప్రజలకు పంచుదామనే టయానికి ఎన్నికల కోడ్ వచ్చి మరి మారి ఆగిపోయింది. మరి ఆనాడు ఇక్కడ Bhadrachalam ప్రాంతంలో ఉన్న సామాజిక సంఘాలతో పాటు మిగతా వారు కూడా పెద్ద ఎత్తున ఇది పేద ప్రజలకు పంపిణీ చేయాలని ఆందోళన చేసి ఇదే ప్రాంతంలో ఆమరణ దీక్ష కూడా చేయడం జరిగింది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఈనాడు అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం, ఆనాడు ఉన్నటువంటి అధికారులు మరి రా మేము ఎన్నికల కోడ్ కాగానే మేము మా ప్రభుత్వం వస్తే కనుక ఈ పేద ప్రజలకు పంచుతాం, మీరు ఆమరణ దీక్ష విరమింపజేయండి అని పెద్ద ఎత్తున ఆనాడు హామీలు ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తా ఉంది అటు ఇటుగా. మరి ఈ రోజు వరకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ ఆగిపోతా ఉంది. మరి కేసీఆర్ గారు ఏదైతే పేదలు నిరుపేదలు కలగన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇద్దామని కోరుకున్నాడో ఇలా కోరికను ఇలా ప్రభుత్వంలో లేదు కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలి.